మక్కలి సూరన్న చరిత్ర కథల్లో ఒకడు. వీరుడు కాకుండా ఆపాలంటే వాడి మరణం ఈ ప్రపంచానికి తెలియకూడదు. వాడి పోరాటం ఈ సమాజం వినకూడదు. వాడి యుద్ధం చరిత్రలో కనిపించకూడదు. అయితే నిజమైన వీరుడి కథ ఎంత దాచే ప్రయత్నం చేసినా దాగదు. పంచభూతాలు ఏదో ఒక రూపంలో పరిచయం చేస్తూనే ఉంటాయి. అలాంటి ఒక వీరుడు మక్కలి సూరన్న. విశాఖ తీరంలో బ్రిటిష్ నావికాదళాన్ని దశాబ్ద కాలంపాటు భయపెట్టిన ఒక మామూలు మత్స్యకారుడు. అతనిని కొందరు సొరా అంటారు, మరికొందరు మక్కలి సూర్యుడు అని పిలుస్తారు. East india company మాత్రం అతన్ని సముద్రపు దొంగ అంటుంది. మక్కలి సూరన్న వ్యూహాన్ని అర్థం చేసుకోవడానికి ఈస్ట్ ఇండియా కంపెనీకి చాలా కాలం పట్టింది. మక్కలి సూరన్న దాడులకి భయపడి కొంతకాలం విశాఖ నౌకాశ్రయం నుంచి ఎగుమతులని సైతం east india company ఆపేసింది. అంతగా ప్రభావం చూపించిన మక్కలి సూరన్న గురించి చరిత్ర మరిచిపోవచ్చు. కాని తీరంలో ఎరుపెక్కిన సముద్రం మరిచిపోదు. తనకి మొక్కే పల్లె జనాల అర్ధనాదాలు మరిచిపోవు. ఆ వీరుడి కథని సముద్రమే ఈ ప్రపంచానికి పరిచయం చెయ్యడానికి పూనుకుంది. విశాఖ తీరంలో కథల కోసం వెదుకుతున్న ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ మిత్ర సముద్రంలోంచి కొట్టుకొచ్చి తీరంలో పడి ఉన్న ఒక సారా సీసా ఆమెకి కనిపిస్తుంది. ఆ సీసా మిత్ర దృష్టిని ఆకర్షిస్తుంది. దీంతో సీసాని మిత్ర చేత్తో తీసి చూస్తుంది. అందులో ఒక గోడ పోస్టర్ ఉంటుంది. ఆ పోస్టర్లో ఒక వ్యక్తి ఫోటో ఉంటుంది. దాని క్రింద మక్కలి సూరన్న, సముద్రపు దొంగ, పట్టించిన వారికి 5,000 బహుమతి, ప్రభుత్వ ఉద్యోగం అని రాసి ఉంటుంది. ఆ పోస్టర్ని మిత్ర విచిత్రంగా చూస్తుంది. బంగాళాఖాతంలో బ్రిటిష్ వారిని భయపెట్టిన సముద్రపు దొంగ ఉన్నాడా అని తనని తానే ప్రశ్నించుకుంటుంది. ఆ ఫోటోని మిత్ర తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఒక్కసారిగా ఆ ఫోటో వైరల్ అవుతుంది. ఆ ఒక్క ఫోటో ఇండియా మొత్తం సంచలనంగా మారిపోతుంది. సెంట్రల్ గవర్నమెంట్ PM ఆఫీస్లో నేరుగా చర్చకి వస్తుంది. అతను ఎవరు, అతని చరిత్ర ఏంటి తెలుసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ హిస్టోరియన్ గంగాదేవిని హెడ్గా పెట్టి ఒక టీంని ఏర్పాటు చేస్తారు. గంగాదేవి టీం విశాఖపట్నంలో అడుగు పెడతారు.